తాళాలు వేసిన ఇంటిని మొదటిగా గుర్తించి తర్వాత కారులో నేరుగా ఇంటి వద్దకు వెళ్లి ఇంటి తాళం పగలగొట్టి దర్జాగా దొంగలు దొంగతనం చేసి పోతున్నారని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల ప్రజలకు సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు దొంగతనాలపై అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఆటోలో మైక్ ద్వారా రాష్ట్ర ప్రధాన రహదారిలో అన్ని విధాలలో అన్ని గ్రామాలలో దొంగతనాల పట్ల అప్రమత్తంగా ఉండాలని ప్రచారం చేయిస్తున్నారు. కొమరోలు బస్సులు ఆగు ప్రాంతంలోనూ నాలుగు రోడ్ల కూడలి వద్ద సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు ఆదేశాల మేరకు కానిస్టేబుల్ శివరాం, రవి, కొండల్ ప్రజలను సమావేశపరిచి ప్రచారాన్ని వినిపించారు. ఈ సందర్భంగా కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు మాట్లాడుతూ ఇటీవల కాలంలో జిల్లాలో అనేక ప్రాంతాలలో దొంగతనాలు జరుగుతున్నాయని, దొంగలు ముందుగా తాళాలు వేసిన ఇళ్లను గుర్తించి తర్వాత దర్జాగా కారులో ఆ ఇంటి వద్దకు వచ్చి తాళాలు పగలకొట్టి దొంగతనం చేసి పోతున్నారని, ఇటీవల తెల్ల కారు సీసీ కెమెరాలలో కూడా రికార్డయిందని, కొమరోలు మండలంలో కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తాళాలు వేసి ఇతర ప్రాంతాలకు వెళ్లేవారు పోలీసులకు సమాచారం ఇవ్వాలని, వేసవికాలం కావున ఇళ్లలో డబ్బు బంగారం ఉంచుకుని ఆరు బయట పడుకోవటం గాని, మహిళలు బంగారు దండాలు ధరించి ఆరు బయట పడుకోవడం కానీ చేయకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. గ్రామాలలో గాని మీ ఇంటి చుట్టుపక్కల గాని ఎక్కడైనా కొత్త వ్యక్తులు వచ్చినా అనుమానాస్పదంగా తిరుగుతున్నా పోలీసులకు వెంటనే సమాచారం ఇవ్వాలని చెప్పారు.